గీతా గంగాధరుల వివాహ వార్షికోత్సవంఎంతో అందమైంది ప్రకృతి సోయగం. ఈ భార్యాభర్తల అనుబంధం నవయుగం. పంచభూతాత్మక నిర్మాణం, హరివిల్లుల వంపుల శోభాయమానం. పాంబోజు వంశానికే నయనతారకం, ఆకర్షించే ముఖ వర్చస్సుల సౌందర్యం. ఈ గీతా గంగాధరాచార్యుల దాంపత్య జీవితం అజరామరం, ఆనంద వీక్షణం. ఎప్పుడు వాలుతుందో తెలియని మేఘం పిడుగురుద్దులై నేలపై వర్షిస్తూ గంగాజలమంతా గుమ్మరించి యుగాంతం సృష్టించే నేల బంధువు. ఏ క్షణం పొంగుతుందో తెలియని నీరు వాగులు వంకలు ఏకం చేస్తూ చుక్క చుక్క కలిసి నదిని నిర్మించి నేలంతా ముంచెత్తే ఉదక రూపం. మీ పెళ్లి రోజున ఆ సూర్యచంద్రుల సాక్షిగా ముక్కోటి దేవతలు దీవెనలు ఇవ్వగా మీ బంధం అజామరణం. అనుకువ అయిన అలా వైకుంఠాన్ని అనుబంధం గంగను తలపై మోసిన శివుని సాక్షిగా గీతాక్షి అంబుజ గంగాధర రక్షి గీతా గంగాధర చారిల వివాహ వార్షికోత్సవం పాంబోజు కుటుంబమానంద ప్రయక్షి. ఎక్కడ కుంగుతుందో తెలియని భూమి భూమాత ఒళ్ళు విరిచి నర్తిస్తే నేలను అతలాకుతలమయ్యింది, తనలోకి లాక్కుంటూ పోతుంది. ఎప్పుడూ చేతులకందని వాయువు చెంతనే నిలిచినట్లు భ్రమిస్తూ నింగినంతా పరిపాలిస్తూ నిత్య సత్య బోధకమై సాగుతుంది. లేని స్వర్గాన్ని నేలపై సృష్టించుకున్నాం. ప్రకృతిలోని అందాలను అనుభవిస్తూ అందాలను అనుబంధాలను అనునయం చేస్తూ శ్రీకారం చుడుతున్నాం. ఈ శుభానందాన మీ 21వ పెళ్లి రోజున మీ స్నేహితులు, బంధువులు, సన్నిహితులు, పురోహితులు మీ పెళ్లి రోజుకు తెలుపుతున్నారు వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.